వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. పెన్షనర్లకు హైకోర్టు అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఈ వీడియోని పెన్షన్దారులకు అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్క పెన్షన్కి సంబంధించి మరియు కరెంట్ అఫైర్స్ ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. ఎన్నికలకు ముందు ఏపీ సర్కార్కు హైకోర్టులో ఊహించని విధంగా షాక్ అయితే తగిలింది. ఏపీలో వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ నిలువరిస్తూ ఎలక్షన్ కమిషన్ జారీ చేసిన ఉత్తర్వులను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ను హైకోర్టు అయితే కొట్టివేసింది. ఇక అదేవిధంగా పెన్షనర్లకు సరైన రీతిలో పెన్షన్లు అందడం లేదని, మరి వాలంటీర్ వ్యవస్థ లేని ఇతర రాష్ట్రాల్లో కూడా పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని వీలైతే దాఖలు చేశారు. మరి ఈ యొక్క సందర్భంగా హైకోర్టు అయితే ఇది పరిగణనలోకి తీసుకొని కీలక సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్లు ఇంటి వద్దకు వెళ్ళి అందజేయడం అయితే జరుగుతుందని ఈ యొక్క సందర్భంగా ప్రకటించింది. అయితే మీలో ఎవరైనా ఇంతవరకు కూడా పెన్షన్లు తీసుకోలేని వాళ్ళు ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి పెన్షన్లు అనేది తీసుకోండి. ఇప్పటికే చాలామంది పెన్షన్లు పెన్షన్లు అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఇందులో భాగంగానే హైకోర్టు అయితే సంచలన నిర్ణయం అయితే చేసింది. మరి ఎవరైనా ఇప్పటికీ కూడా పెన్షన్లు అందకపోతే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న సచివ సచివాలయానికి అయితే సంప్రదించండి. ఎటువంటి ఇన్ఫర్మేటివ్ అయిన వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను, మీ యొక్క ఉద్దేశాలను అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా అడగండి.